హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీకు అర్జెంటుగా డబ్బులు అవసరమైనప్పుడు ఐదు లక్షలు అడిగితే పది లక్షలు ఇచ్చేటటువంటి ఒక పవర్ఫుల్ టెక్నిక్ అండి. నమ్మకం ఉంటేనే ట్రై చేయండి, ఎంతో మందికి రిజల్ట్ వచ్చింది కూడా. ఎందుకంటే మనం ఒక్కొక్కసారి అత్యవసర పరిస్థితుల్లో ఉంటాం, ఆ సమయానికి మనకు డబ్బు అందాలి. ఇక్కడ అలాంటి సమయాల్లో మీరు ఈ ఒక్క మాటే మంత్రంగా చెప్పారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వర్కౌట్ అవుతుంది. ఇక్కడ నో పూజ, నో నైవేద్యం, నో రూల్స్, నోరు తిరగని మంత్రాలు లేవు, ఏం లేవు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా కూడా చెప్పుకోవచ్చండి. మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నారు, మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, ఎక్కడో తీసుకున్నారు, వాళ్ళు ఇస్తావా చస్తావా అనే పీకల మీద కూర్చుంటున్నారు, వాళ్ళకి ఇవ్వాలి, టైం పెట్టారు వాళ్ళు, ఈరోజు సాయంత్రమా రేపని టైం పెట్టారు, అప్పటికి ఇవ్వాలి. లేదా ఎక్కడ ఇంట్రెస్ట్ కట్టాలి, లేదా ఈఎంఐలకి అర్జెంటుగా పే చేయాలి, లాస్ట్ మంత్ కూడా పే చేయలేదు, మళ్ళీ ఫైన్ పడుతుంది. లేదా ఎవరైనా ఇంట్లో వాళ్ళు హెల్త్ బాగాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, అటువంటి సమయంలో అర్జెంటుగా పిల్లలకు ఫీజు కట్టాలి, లేకపోతే పిల్లల్ని ఇంటికి పంపేస్తారు, లేదంటే స్కూల్ బయట నిలబెట్టేస్తారు. లేదు ఒక ఫంక్షను, ఒక కార్యక్రమం, ఒక శుభకార్యమో అనుకున్నారు, అది పెళ్లి కావచ్చు, ఎంగేజ్మెంట్ కావచ్చు, బర్త్డే కావచ్చు, నామకరణం కావచ్చు, గృహప్రవేశం కావచ్చు, ఏదైనా కానివ్వచ్చు, ఫిక్స్ చేశారు, ఆ సమయానికి అందుతున్న అనుకున్న డబ్బు అందట్లేదు. అలాంటి సమయాల్లో లేదు మీరు ఎవరికో ఇచ్చారు, అక్కడ మీ డబ్బు స్టక్ అయిపోయింది, ఇరుక్కుపోయింది, రావట్లేదు, అది రావాలి అన్న ఇలా మీరు అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీకు డబ్బు అందాలి. డబ్బుకు రిలేటెడ్ ఏ ప్రాబ్లం అయినా కూడా మీకు వెంటనే సాల్వ్ అయిపోవాలి. మీరు నాకు ఒక పదివేలు అడ్జస్ట్ అయితే చాలు అని అనుకున్న సమయంలో ఈ టెక్నిక్ చేశారంటే లక్ష రూపాయలు అందుతాయి ఖచ్చితంగా. మీరు ఎలా మనసు పెట్టి చేసినప్పుడు, ఇష్టంతో చేసినప్పుడు, ప్రేమతో చేసినప్పుడు, మనసు లగ్నం పెట్టి చేసినప్పుడు మాత్రమే వర్కౌట్ అవుతుందని గుర్తుంచుకోండి. మరి ఒక్క డబ్బుకు మాత్రమేనా అంటే ఒక్క డబ్బుకు మాత్రమే కదండి ఈ టెక్నిక్. ఇంకా దేని దేనికి యూజ్ చేయాలో తెలుసుకుంటే, ఎంతమందికి ఎలా రిజల్ట్ వచ్చిందో తెలుసుకుంటే మీరే అవాక్ అయిపోతారు. అంతటి అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక టెక్నిక్ అండి. మరి ఆ టెక్నిక్ ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసు కనిపిస్తుంది వాళ్లకు షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి మీ సపోర్ట్ని, అభిమానాన్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఒక పెద్దవిడండి నాకు మొన్న మెసేజ్ పెట్టారు. ఏం చెప్పారు అంటే, వాళ్ళ ఇంట్లో ఏదో చేతబడి చేసినట్టు ఉంది వాళ్ళ ఇల్లు అని, పిశాచాలు నిండిపోయినట్టు ఉంది, ఫుల్ నెగిటివ్ ఎనర్జీ, ఎక్కడా కూడా లక్ష్మీ కళ అనేది లేదు, దైవ దైవశక్తి అన్నది లేదు, దైవ కళ అన్నది లేదు, మనుషుల మొహాల్లో కూడా పీక్కుపోయినట్టు, రక్తం లేనట్టు, జీవం లేనట్టు, ఎంత సంపాదించినా కూడా భస్మం అయిపోతూ, అనారోగ్యాలతో చితికిపోతూ, అస్తమానం గొడవ పడుకుంటూ, గయ్యమని లేస్తూ, ఇలా మా ఇల్లు ఎలా ఉంది అంటే నరక ప్రాయంలా ఉంది. ఈ వయసులో ఉన్న నాకే తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. నా కొడుకు, నా కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు, అసలు వాళ్ళని చూస్తేనే నా గుండె ఎప్పుడు ఆగిపోతుంది అన్నంత భయంగా ఉందమ్మా. మా ఇల్లు అంత భయానకంగా తయారైపోయింది. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఏదైనా రెమెడీ దొరకపోతుందా అని మీ ఛానల్ చూశాను. అప్పుడు గురువుగారి గురించి చూశాను. సరే ఒక్కసారి ప్రయత్నిద్దామని చెప్పి గురువుగారికి కాల్ చేశాను. గురువు గారు చేసిన పూజల వల్ల, ఇచ్చిన పరిహారాల వల్ల ఈరోజు నా కుటుంబం ఎంత హ్యాపీగా ఉంది. నా కొడుకు, కోడలు, మనవడు, మనవరాళ్ళు ఎంత ఎంత హ్యాపీగా ఉన్నామండి. చాలా చాలా thanks అంటూ ఆవిడ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ను షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒకసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఏ ప్రాబ్లం అయినా కూడా నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మనం ఎలా ఉంటామంటే, మన నోట్లో ఎప్పుడు వచ్చే మాట ఏంటి అంటే, డబ్బు పాపిష్టిది, డబ్బు బంధాలను విడగొట్టేస్తుంది, డబ్బు కదా ఎంత పనైనా చేయిస్తుందిలే, వాడికి డబ్బు ఉందన్న కొవ్వు వాడికి, ఆ డబ్బు కదా దానంత జబ్బు ఇంకొకటి లేదు, ఎవరికైనా డబ్బు ఇవ్వాలంటే నీ డబ్బే కదా విసిరి నీ మొహాన్ని కొట్టేస్తా, మళ్ళీ మాట్లాడుకో, ఇలా డబ్బుని తక్కువ చేస్తూ, హేళన చేస్తూ, అవమానిస్తూ మాట్లాడతాం. మనం ఎప్పుడు ఇలా మాట్లాడతామో అప్పుడు డబ్బు మన దగ్గరికి అస్సలు రాదు. డబ్బుని మనం ఎంత ప్రేమిస్తామో, ఎంత గౌరవిస్తామో, ఎంత రెస్పెక్ట్ చేస్తామో అప్పుడే డబ్బు మన దగ్గరికి వస్తుంది. మనకు తెలుసు డబ్బు అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపమని. మరి డబ్బును అవమానించిన, అమ్మను అవమానించిన ఒకటే కదా, మరి ఎలా వస్తుంది? మనమైతే మాత్రం ఎవరైనా మన గురించి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడి అవమానించి అలా చేస్తే మనం ఎవరినైనా మాట్లాడతామా, వాళ్ళ ఇంటికి వెళ్తామా? డబ్బు కూడా అంతే కదా. ఇక్కడ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బుని అట్రాక్ట్ చేయలేకపోతుంటాం. దానికి కారణం ఏంటంటే డబ్బు ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుంది, మన ఫ్రీక్వెన్సీ లోగా ఉంటుంది. దానికి కారణం ఏంటి? ఇవి రెండు కూడా మ్యాచ్ అవ్వవు. అంటే మన ఫ్రీక్వెన్సీ డబ్బు ఫ్రీక్వెన్సీ రెండు ఈక్వల్గా ఉంటేనే మ్యాచ్ అవుతాయి, డబ్బు విపరీతంగా మనం అట్రాక్ట్ చేసుకోగలుగుతాం. మన ఫ్రీక్వెన్సీ లో ఎప్పుడు అవుతుంది? మనలో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ ఉన్నప్పుడు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు, నెగిటివ్ థాట్స్ ఎక్కువ ఉన్నప్పుడు. మరి వాటిని నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేసుకోవాలి, డబ్బుని అట్రాక్ట్ చేసుకోవాలి, డబ్బుకు సమానమైన ఫ్రీక్వెన్సీని మనం పెంచుకోవాలి. ఏం చేయాలి? ఒకే ఒక్క మాటని, ఆ మాటే మంత్రంలా పనిచేస్తుంది. మనసు పెట్టి చెయ్యండి, ఇష్టంగా చెయ్యండి, ప్రేమతో చెయ్యండి. ఇప్పుడు మీ కోరిక తప్పకుండా తీరుతుంది. మీరు అడిగిన దానికంటే రెట్టింపు అన్నది మీకు యూనివర్స్ ఇస్తుంది ఖచ్చితంగా. మరి ఇది ఒక్క డబ్బు కోసమేనా అని అంటే ఒక్క డబ్బు కోసమే కాదండి, ఇది దేని దేనికి చెయ్యాలి చెప్తాను. అలాగే మీరు ఎప్పుడు చెయ్యాలి చెప్తాను. నైట్ అంత పని చేసేశారు, ఇక భోంచేశారు, పడుకోవాలి. పడుకునే ఒక్క పది నిమిషాల ముందు ఈ ఒక్క మాట చెప్పండి. ఎందుకంటే డబ్బు పట్ల మనం ఎన్నో తప్పులు చేస్తుంటాం, పొరపాట్లు చేస్తుంటాం. డబ్బును ఎడం చేత్తో అలా పక్కకు పెట్టేస్తుంటాం. కాయిన్స్ అయితే అయితే అనుకోండి అలా విసిరివేస్తాం, అక్కడ టేబుల్ మీద ఒక బౌల్లోకో ఒక బాక్స్లోకో సర్లే అన్నట్లు నెగ్లెక్ట్గా అట్లా గిరాట వేస్తూ ఉంటాం. డబ్బుల్ని కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాం. బెడ్ మీద పెడతాము, కింద పడితే కూడా దాన్ని తీసి నెగ్లెక్ట్గా పర్సులోకి దూర్చేస్తాము, లేదా బీరువాలు అట్లా దాన్ని దూర్చేస్తాం. ఇలా అంతా చేస్తుంటాం. అలాగే డబ్బు గురించి చెడ్డగా మాట్లాడుతుంటాం. అప్పుడు ఖచ్చితంగా డబ్బుని మనం బాధ పెట్టినట్టు, అవమానపరిచినట్టు. అలా ఎప్పుడు చేస్తామో డబ్బు అప్పుడు మన దగ్గరికి రాదు. మరి అలా మళ్ళీ మనం చేసిన తప్పుని సరిదిద్దుకొని డబ్బుని అట్రాక్ట్ చేసుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే ఈ ఒక్క మాట చెప్పండి. పడుకునేటప్పుడు ఏదైనా ఒక కరెన్సీ నోటుని తీసుకోండి, హండ్రెడా ఫైవ్ హండ్రెడా మీ ఇష్టం. తీసుకుని ఏం చెప్తారు డబ్బుతో? I'm sorry, please forgive me, thank you, love you. I'm sorry, please forgive me, thank you, love you. ఇలా మీరు చెప్పండి. ఎన్నిసార్లు? నూట ఎనిమిది సార్లు నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. I'm sorry, please forgive me, thank you, love you money. ఈ ఒక్క మాటని మీరు నూట ఎనిమిది సార్లు పడుకునే ముందు చెప్పుకోండి. ఇలా మీరు చెప్పుకోవటం మొదలు పెట్టారు అంటే ఆ రోజు నుంచే మొదలవుతుంది మీకు అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావటం మొదలవుతుంది. మీరు ఎక్కడో ఇచ్చి మీది ఆగిపోయిన, స్టక్ అయిపోయిన అమౌంట్ మీకు రిటర్న్ రావటం మొదలవుతుంది. మీకు అవకాశాలు, ఆపర్చునిటీస్ రావటం మొదలవుతాయి. అలాగే మీకు ఎక్కడి నుండో రావాల్సిన డబ్బు మీకు వస్తుంది. ఏదో ఒక విధంగా యూనివర్స్ అయితే ఖచ్చితంగా మీకు హెల్ప్ అన్నది చేస్తుంది. కానీ మీరు ఇలా చెప్పేటప్పుడు కూడా ఎంత హార్ట్ఫుల్గా చెప్పాలి, ఎంతో ప్రేమతో చెప్పాలి. మనకు మనం ఒక ఆపదలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి మనల్ని ఆ సమయంలో ఆదుకుంటారు, ఆ కష్టం నుంచి బయటపడేస్తారు. మనం వాళ్లకు కృతజ్ఞత ఎలా చెప్తాం? ఎంత హ్యాపీగా, ఎంత హార్ట్ఫుల్గా, ఎంత సంతోషంగా చెప్తాం. మీరు లేకపోతే ఈ కష్టం నుంచి నేను బయటపడలేకపోయేదాన్నండి, నిజంగా చాలా రుణపడి ఉన్నానండి, thank you అండి, thank you, thank you so much అని ఎంత హ్యాపీనెస్ మన ఫేస్లో కనిపిస్తుంది, అంతటి హ్యాపీనెస్ రావాలి. అలాగే మనం ఎక్కడో మధ్యలో వెళ్తుంటాం, మన వెహికల్ ఆగిపోయినప్పుడు ఎవరో వచ్చి సరే రండి మీకు లిఫ్ట్ ఇస్తాను అని మనం వెళ్లాల్సిన చోట వాళ్ళు దింపేసి వెళ్ళినప్పుడు వాళ్లకు ఎంత హ్యాపీగా thanks చెప్తాం. సేమ్ అలానే అంత కృతజ్ఞత నిండిపోవాలి మనసులో, కళ్ళల్లో, మొహంలో, మన చిరునవ్వులో కనబడాలి. అంత హ్యాపీగా, అంత హ్యాపీ ఫేస్తో మనం చెప్పాము అంటే యూనివర్స్ వెంటనే రిసీవ్ చేసుకుంటుంది మన కోరికను, మనం అడిగిన దానికన్నా రెట్టింపు ఇస్తుంది. మరి ఒక డబ్బు కోసం కాకుండా ఇంకా దేని దేనికి మీరు ఈ ఒక్క టెక్నిక్ వాడచ్చు, ఈ ఒక్క మాటని మంత్రంగా వాడచ్చు అంటే, ఎవరికైనా హెల్త్ బాగాలేదు, సీరియస్గా ఉంది, అలాంటప్పుడు అంటే కొన్ని జబ్బులు ఉంటాయి చూడండి, మనం చెప్పుకోవటం కూడా వద్దు, అలాంటి నయం కాని జబ్బులు ఉంటాయి. అలాంటి పేషెంట్లు కూడా వాళ్ళు మాట్లాడగలిగే స్థితిలో ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే, నేను ఏం తప్పులు చేశానో, ఏం పొరపాట్లు చేశానో తెలియదు, ఎలాంటి కర్మ ఫలాలను మూటగట్టుకున్నానో తెలియదు, కానీ నన్ను క్షమించు, నాకు ఆరోగ్యం ప్రసాదించు అని మీరు ఈ ఒక్క మాట యూనివర్స్ నూట ఎనిమిది సార్లు చెప్పండి. మీ ఆరోగ్యం బాగుపడకపోతే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అడగండి. ఇలా రిజల్ట్ వచ్చిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. లేదు వాళ్ళు మాట్లాడలేని స్థితిలో ఉన్నారు, వాళ్ళ దగ్గర ఎవరుంటారు, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ భర్త కానీ, వాళ్ళ భార్య కానీ ఎవరుంటారో వాళ్ళు ఈ పేషెంట్ పేరు చెప్పి చెప్పచ్చు. వాళ్ళ పేరు చెప్పి I'm sorry, please forgive me, thank you, love you universe, ఇలా నూట ఎనిమిది సార్లు చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళు క్యూర్ అవుతారు. ఇది మనకు ఒక డాక్టర్ కూడా, అమెరికాలో ఒక డాక్టర్ కూడా ఇలా వాళ్ళు ట్రై చేశారండి, ప్రయత్నించారు. ఆ పేషెంట్ కూడా ఎంత నయం కాదో ఇంకా బ్రతకరు అన్న స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉన్నారు కూడా. కాబట్టి అలా ఎవరైతే హెల్త్ బాగా లేకుండా ఉంటుందో అలాంటి వాళ్ళకి, క్రిటికల్ కండిషన్లో ఉంటారో అలాంటి వాళ్ళైనా చెప్పుకోండి, వాళ్ళ పేరు మీద పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళైనా చెప్పండి. లేదు మీకు ఏదైనా మీరు పోగొట్టుకొని ఉంటారు, ఒక సర్టిఫికేట్స్ కానీ, ఒక కారు, బైక్, కీస్ కానీ, మీ విలువైన వస్తువులు కానీ ఏవో ఒకటి పోగొట్టుకున్నారు. అప్పుడు కూడా ఇది పూర్తిగా నా తప్పు, నా నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగింది అనేసి మీరు చెప్పుకుని యూనివర్స్కి ఈ ఒక్క మాట చెప్పండి. ఖచ్చితంగా మీరు పోగొట్టుకున్న వస్తువు మీ దగ్గరికి వస్తుంది, మీ సొంతం అవుతుంది మళ్ళీ. ఇది మీరు డబ్బు కోసం చెయ్యొచ్చు, రిలేషన్ కోసం చెయ్యొచ్చు, హెల్త్ కోసం చెయ్యొచ్చు, వెల్త్ కోసం చెయ్యొచ్చు, దేనికోసమైనా కూడా ఈ ఒక్క మాటని మంత్రంగా వాడి చూడండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా వాడచ్చు.
అంటే మనం ఇలా నూట ఎనిమిది సార్లు హార్ట్ఫుల్గా మనం సారీ చెప్తున్నాం, thanks చెప్తున్నాం, క్షమించమని అడుగుతున్నాం. ఇలా అడిగాము అంటే యూనివర్స్ ఖచ్చితంగా మనకు ఏది కోల్పోయామో, ఏది పోగొట్టుకున్నామో, మనకు ఏది అందాలో ఖచ్చితంగా మన తప్పుల్ని క్షమించేసి అన్నింటినీ అందించేస్తుందండి. ఇక దీనికి నో రూల్స్ అండి, ఏం రూల్స్ లేవు, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే నైట్ పడుకునే ముందు ఇలా కనుక చేశారు అని అంటే ప్రతిరోజు ఇలా చేసుకోండి. మనిషికి ప్రతిరోజు డబ్బు ఎలా అయితే అవసరమో మీరు పడుకునే ముందు ఒక టెన్ మినిట్స్ టైం తీసుకోవచ్చండి. మీకు మహా అయితే ఈ ఒక్క లైన్ చెప్పుకోవటానికి నూట ఎనిమిది సార్లు మీరు చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఇక ఈ పేషెంట్లు వాళ్ళు వీళ్ళు కొంచెం సీరియస్ అన్నప్పుడు మీరు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళైనా లేదా పేషెంట్లే అయినా కూడా ఈ ఒక్క మాట చెప్పుకుంటే మీ హెల్త్ అన్నది క్యూర్ అవుతుందండి, నయం అవుతుందండి. కొన్ని జబ్బుల పేర్లు చెప్పడానికి నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఏవి తలుచుకుంటే మనం వాటిని అట్రాక్ట్ చేస్తామని అంటారు కాబట్టి అది తలుచుకోవాలంటే కూడా భయం వేస్తుంది. అలాంటి జబ్బులు ఉన్న వాళ్ళు కూడా, ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఒక్క టెక్నిక్ అయితే యూస్ చేసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి don't miss అండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
Family pack. Family pack అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో.